ఈయన్ని పది రోజులు ఇరవై రోజులు పోయి కొనొద్దు. నమస్తే అండి, నేను మీ ఆర్కేనే, ఆర్కే dairyfarm అంది. మన కర్నూలు నుంచి
సుధాకర్.
సుధాకర్ అండి, వాళ్ళ అక్కని తీసుకుని వచ్చారండి గేదెలు. ఇద్దరు పార్ట్నర్స్ అంట. చూసుకున్నారు, మొత్తం తిప్పి అన్ని చోట్ల తిప్పి కొనడం జరిగింది. మన దగ్గర అయితే లేవు, అయిపోయాయి నా దగ్గర. మొన్న లోడ్ ఎక్కించానండి hyderabad చింతలకుంట. చూసుకున్నారు. ఇవి ఇక్కడ మూడు ఉన్నాయండి, వేరే దిక్కున ఒక ఐదు కొన్నాం, మొత్తం ఎనిమిది ఆటలు కొన్నారండి. అంతేనా?
ఎనిమిది.
గేదెలు ఎలా ఉన్నాయి ఏంటి కొద్ది గట్టి మాట్లాడండి.
బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉన్నాయా? అలా చూడు, అలా చూసి మాట్లాడు. నీకు నచ్చే గేదెలు?
నచ్చాయి.
ఏమన్నా ఇబ్బంది పెట్టి ఏమన్నా కొన్నావా, లేకపోతే నీ ఇష్టపూర్వకంగా కొన్నావా?
ఇబ్బంది ఏం లేదు, బలవంతం ఏం చేయలేదు, ఇష్టపూర్వకంగానే ఉంది.
ఇష్టపూర్వకంగానే కొన్నావు. నీకు ఏది నచ్చిందంటే అదే కొన్నావు.
అదే కొన్నాం.
ఇప్పుడు ఇదిగోను అదిగోను అని నేనేం ఇబ్బంది పెట్టలేదు కదా.
ఏం పెట్టలేదు, ఏం పెట్టలేదు,
ఓకే, గేదెలన్నీ నచ్చాయి.
నచ్చాయి.
ఒకసారి మీ ఊరు, మీ అడ్రస్సు, మీరు ఎన్ని గేదెలు కొన్నారో, మీరు ఏ రేట్లు కొన్నారో కూడా చెప్పండి అన్న, ఇబ్బంది ఏం లేదు.
మాది కర్నూలేనా.
కర్నూలు.
అన్నది అన్నది వీడియో చూసి యూట్యూబ్లో ఇక్కడికి వచ్చేసినాము. ఇక్కడికి వచ్చి డైరెక్ట్ అన్న అన్న దగ్గర లేకుంటే బయట తెలిసిన వాళ్ళ దగ్గర ఇప్పించేసినాడు. అన్నీ మంచి మంచి ఇప్పించేసినాడు. ఎనిమిది బర్రెలు కొన్నాము. ఒకటి ఒక లక్ష ముప్పై వేలు, ఒక లక్ష నలభై వేలు దగ్గర దగ్గర ఉన్నాయన్న. మొత్తం ఎనిమిది బర్రెలు కొన్నాము.
ఈ ఎండాకాలం కాబట్టి రేట్లు ఎక్కువ ఉంటాయండి. ఈయన కొని గేదెలు లక్ష పది లక్ష ఇరవై ఉంటాయి సీజన్లోనే. ఇది ఎండాకాలం కాబట్టి మే జూన్ వరకు కూడా ఇదే రేట్లు కంటిన్యూ అవుతాయండి. ఎవరన్నా ఎనభై వేలకి ఇస్తున్నాను, అరవై వేలకి ఇస్తున్నాను, లక్షకి ఇస్తున్నాను రండి అంటే మీరేమి ఇబ్బంది ఏం పడద్దు, వెళ్ళండి. ఆ క్వాలిటీ ఆ క్వాలిటీ ఉంటుంది, ఉంటాయి. లక్షకి ఉంటుంది, ఎనభై వేలకి గేదె ఉంటుందండి. కానీ మనం చూసిన అన్ని గేదెలు ఎన్ని గేదెలు చూసి ఉంటాం, దాదాపు ఇంచుమించులో ఒక రెండు వందల గేదెలు చూసి ఉంటాం, అక్కడైతేనో ఇక్కడైతేనో. ఈ రెండు వందల గేదెల్లో కూడా మేము ఎనిమిది గేదెలే సెలెక్టింగ్ చేసుకోవడం జరిగింది. పూటకి ఒక ఆరు ఏడు అంటే మనం పెట్టుకుంటేనే, పెట్టుకుంటే వస్తాయి, పెట్టుకోకుండా దండం పెడితే వాటి దగ్గర కూర్చుని దండం పెడితే పాలు అవ్వవు. రెండు పూట్ల ఇదే ఇక్కడ ఈనేసినవి ఉన్నాయి గేదెలు చూసుకున్నారు, అక్కడ కూడా పాలు చూసుకున్నారు. అంటే జున్ను పాలు మీ కళ్ళ ముందరే కదా ఈయనే, మీరు వచ్చాక ఈయనే.
జున్ను పాలన. అవును
ఎవరన్నా గేదెలు కానీ కొనుక్కోదలుచుకోగలిగితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని కొనుక్కోండి గేదెని. ఎవరికాళ్ళు డబ్బులు తెచ్చేసాం గేదెని కొనేసుకున్నాం అని కాదు, రెండు పూటలు ఉండి పాలు చెక్ చేసుకోండి. తర్వాత ఈయన్ని పది రోజులు ఇరవై రోజులు పోయి కొనొద్దు, అది ఏంటన్నది మీకు తెలియదు, ఆ పరిస్థితి ఏంటన్నది, అది ఏమవుతుంది ఏంటన్నది మీకు అర్థం అవ్వదు. ఇది మట్టికి కంపల్సరీగా మీకు అర్థమవుతుంది. ఇలా కళ్ళ ముందర జున్ను పాలతో ఉన్నాయి ఈనేసి ఏమన్నా ఇప్పుడు ఎక్కించడం జరుగుతుంది.
అవును అవును అవును.
వీళ్ళు పది లక్షలు క్యాష్ తెచ్చారు, మిగతా ఫోన్పే చేస్తారు.
ఇప్పుడు సాయంత్రం లేకపోతే ఒక గంటలోనో బండి వస్తుంది, ఎక్కించేయడం, తారబల్ల కట్టి బండి ఎక్కించి దగ్గరుండి దింపించే వరకు మాదే బాధ్యత. మేము మా కుర్రోడిని ఎవరినో ఒకరిని ఏర్పాటు చేస్తాను, బండి దిగిన వెంటనే దగ్గరుండి కట్టించేలాగా అన్నీని. కానీ వాళ్ళకి తెలగపోయినా కూడా చూసుకో, అంటే తెలుస్తుంటే వాళ్ళకి గేదెలు ఉన్నాయి, పాడు ఉంది, అన్నీ ఉన్నాయి. మళ్ళీ చూసుకోవడం చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఓకే అండి.
ఓకే.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.